కృష్ణమూర్తి గారు మాకు అసలు రావాల్సిన వారు శ్రీకృష్ణ గారు, అది అనుకోకుండా వారికి రావడం, వారి యొక్క ఆగమనమే వాళ్ళ ఈ 12 సోమయాగాలకి కారణమైంది అనుకుంటున్నాను. ఎందుకంటే యాగం చెప్పినా రెండో మాట చెప్పరు, ఏదే పనున్నా అన్నీ మానుకుని రావడమే. ప్రతి యాగంలో ఏదో మొత్తం వాళ్ళ కుటుంబం ఉండాలని కోరుకుంటూ ఉంటాను నేను. ఈ యాగంలో నాకు కుదిరింది, చాలా సంతోషం. అక్కడ ఆ రోజున వాళ్ళు 3,000 రూపాయలు 10,000 3 నవస బంగారు ఇస్తానని వాళ్ళ యాగంలో వాళ్ళు చెప్పారు. సరే, మనకి ఒక 10,000 రూపాయలు ఒక నవస బంగారం ఇస్తే బాగుంటుందని ఆ రోజు నాన్నగారితో చెబితే, వారికి వయస్సు చాలా ఇతర స్థితిలో ఉన్నారని చెప్పచ్చు. చలికి రాలేక మా అబ్బాయి వస్తున్నాడు, మీరు మీ చేతనే సహకారం చేయండి అని చెప్పి అనేక పర్యాయంలో అనేక సందర్భాల్లో యజమానులు ఫోన్ చేసిన సందర్భాన్ని ఆ యాగం అప్పుడు మహత్తరంగా జరిగింది. ఆ రోజున తమిళనాడులో 10,000 రూపాయలు నవస బంగారు ఇచ్చిన యాగం మర్చిపోవడం అదే జరిగింది. అదాది కూడా వాళ్ళు కూడా ఏదో చేస్తున్నారు. తదాది మార్చి 5 4వ తారీఖున సోమయాగం అయింది. 15వ తారీఖున వారు ఇష్టి చేశారు. 14, 15 ఇష్టి చేశారు మార్చి 4వ తారీఖు. మా అమ్మగారు వెళ్ళిన తర్వాత వాళ్ళు అగ్నిహోత్రాలు అడ్డు పెట్టుకోవడం, ఆయన అగ్నిహోత్రాలు చేస్తూ వచ్చారు. ఇంకా ఈ ఇష్టితో నాకు నా జన్మ సంపూర్ణమైపోయింది. ఇంకా పెద్ద పెద్ద నాన్న ముగ్గురు పేర్లు ఆహితాగ్నిగా చెప్పాడు. నేను చెప్తానా చెప్పలేనా అని కొంత నాకు దుఃఖం ఉండేది. నేను చెప్పుకున్నా, నీ పేరు కూడా ఆహితాగ్నిగా సోమయాజి అని చెప్పుకున్నాను. ఇంకా నాకు వేరే కోరికలు ఏం లేవున్నారు. అది అయిన తర్వాత ఒక 10-15 రోజులు కూడా ఎక్కువ లేరు. 27వ తారీఖే కాలం చేశారు నాగేశ్వర గారు. ఎందుకు చెప్తున్నా అంటే వారి యొక్క అనుగ్రహము, ఆరాధ్య దైవం. వేరే ఎన్ని పనులు చేసినా ఏ దేవత దగ్గర వెళ్ళినా కూడా పరమాచార్య వారిని నా ఆరాధ్య దైవంగా కొలవడం అనేది జరుగుతుంది. వారిద్దరి ఆశీర్వచనమే ఇప్పుడు నేను చేసిన 12 సోమయాగాల్లో 6 జంట సోమయాగాలు జరిగినాయి. మహాగ్ని చేయనమైన వెంటనే అత్యగ్నిష్టోమం, అలాగే ఆప్తవాయువు అయిన వెంటనే దశాహస్రాగ్ని చేయడం, అలాగే నిన్నగాక మన పట్టిసీమలో పౌండ్రీగా అయిన తర్వాత వారి విశ్వజిత్యాగం అనేది పెట్టడము, వృక్షాధ్యాత్మం పెట్టడం అనేది కొంచెం సాహసం. అయితే దీనికి ఏదో వాళ్ళు చెప్పినట్టుగా మనం ఇవ్వలేం కానివ్వండి, కొంత గృహస్థిత స్వర్ణాన్ని దానం చేయాలి అనే అభిప్రాయంలో మా నాన్నగారు విడిపోయిన తర్వాత, మా అమ్మగారు విడిపోయిన తర్వాత మా నాన్నగారు కొంత ద్రవ్యాన్ని మాకు ఇచ్చున్నారు, మా అన్నదమ్ములు ముగ్గురికి ఇచ్చున్నారు. దాంతో వారి వారి సౌకర్యాన్ని బట్టి వాళ్ళు ఖర్చు పెట్టినారు. నేను అయితే స్వర్ణమే కొన్నాను. ఆ రోజున 900 రూపాయల స్వర్ణం.
900 రూపాయలు 2007-8 ప్రాంతంలో అది అభివృద్ధి అయ్యి ఈరోజు ఎంత ఉందో అందరికీ తెలుసు. ఆ స్వర్ణాన్ని మూడు భాగాలుగా చేసి ఒక భాగాన్ని ఇక్కడ ఈ యాగంలో దక్షిణ ఇవ్వాలి. విశ్వజిత్ యాగం అంటే మన సర్వస్వంలో కూడా కొంత ఇవ్వాలి.